హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. కోలాటం కూడా ఆడుతున్నారు. దీంతో పాటు మీకు కోలాటం కూడా చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఆ లోపల అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ప్రేమ మీరగా శ్రీరంగాని దరిజరగా, ప్రేమ మీరగా శ్రీరంగాని దరిజరగా, వచ్చేనమ్మ వచ్చేనమ్మ చూడి పుడతనా చారి, ఏటా వచ్చేనమ్మ చూడి పుడతనా. మామని ధరించి తిరుమలని ధరించి, మాలలు ధరించి, తిరుమలని ధరించి, వచ్చేనమ్మ వచ్చేనమ్మ చూడి పుడతనా చారి, ఇట వచ్చేనమ్మ చూడి పుడతనా చారి, ఇట వచ్చేనమ్మ చూడి పుడతనా చారి. కృష్ణుడు చిక్కుని పట్టి.